కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థలను సమూలంగా కూకటి వేళ్లతో పెక్కిలించడానికి పవర్ కోసం కాదు, ప్రశ్నించడం కోసం తాను రాజకీయాల్లోకి వస్తున్నా అంటూ సినీ రంగం నుంచి power star Pawan Kalyan Janasena పార్టీని మార్చి రెండు వేల పద్నాలుగున స్థాపించి ముందుకు వచ్చారు. అయితే తాను సినిమా నటుడు కావడంతో ఆరంభంలో పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రావటం లేదు. Power star part time politician అని రకరకాల విమర్శలు ఎన్నో విధాలుగా pawan kalyan ఎదుర్కొన్నారు. ఇక పూర్తి స్థాయిలో రంగంలోకి దిగాల్సిందే అని గత ఏడాది నుంచే పూర్తి స్థాయి రాజకీయాల్లోకి దిగిన పవన్ పై విమర్శలు చేసిన నోళ్లన్నిటినీ మూయించేశారు. అయితే గత ఏడాది Janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సభతో ఒక్కసారిగా ఏపీలోని అధికార పార్టీకి ముచ్చెమటలు పట్టించారు. అప్పటి వరకు సున్నితంగా ఉన్న pawan kalyan ఒక్కసారిగా రివర్స్ అయ్యేసరికి తెలుగుదేశం పార్టీకి చుక్కలు కనిపించాయి. అప్పుడు ఆ సభతో రేపిన ప్రకంపనలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం మార్చి పద్నాలుగుతో Janasena పార్టీ ఆవిర్భవించి ఐదు సంవత్సరాలు పూర్తి కానుంది. దీంతో పవర్ స్టార్ pawan kalyan మరోసారి భారీ సభను ఏర్పాటు చేసేందుకు పిలుపునిచ్చారు. ఈ సభను Janasena శ్రేణులంతా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఈ సభను భారీ ఎత్తున ఏర్పాటు చేసేందుకు pawan kalyan పిలుపునిచ్చారు. ఇప్పటికే అక్కడ సభకు సంబంధించిన పనులు భారీ ఎత్తున జరుగుతుండడంతో ఆ సభ ఏ స్థాయిలో ఉండబోతోంది అని ఆసక్తి అందరిలోనూ ఒకంత ఉంది. అయితే తాజాగా ఈ సభతో pawan kalyan రెండు కీలకమైన ప్రకటనలు చేయబోతున్నారని రాజకీయ వర్గాల నుండి సమాచారం. ఇప్పటి వరకు Janasena పార్టీ తరపు నుంచి పోటీ చేసే అభ్యర్థుల జాబితా విషయం ఇంకా సస్పెన్స్ గానే ఉంది. కేవలం కొంతమందిని మాత్రమే pawan kalyan బహిరంగంగా ప్రకటించారు. ఈ ఆవిర్భావ సభలో మాత్రం pawan kalyan పూర్తి స్థాయిలో తమ అభ్యర్థులను ప్రకటించేందుకు అంశాలు ఎక్కువగానే ఉన్నట్టు సమాచారం. అలాగే Janasena పార్టీకు సంబంధించిన మేనిఫెస్టో కూడా పూర్తి స్థాయిలో విడుదల కాలేదు. వారి పార్టీలో కేవలం మంచు తునకలు మాత్రమే అని ఒక పన్నెండు అంశాలు పరిగణలోకి తీసుకుని రూపొందించారు. కానీ పూర్తి స్థాయి మేనిఫెస్టో అయితే Janasena అధినేత ఎక్కడా ప్రస్తావించలేదు. తన ప్రజా పోరాట యాత్రలో భాగంగా అక్కడక్కడ తన పరిధిలోకి వచ్చిన సమస్యలను మేనిఫెస్టోలో పెడతానని పవన్ చెప్పుకొచ్చారు. అయితే ఈ సభలో Janasena పార్టీ పూర్తి స్థాయి మేనిఫెస్టో ప్రకటించబోయే యోచనలో pawan kalyan ఉన్నట్టు Janasena నేతలు చెప్పుకుంటున్నారు. ఇప్పటికే ఎన్నికల సంఘం వారు కూడా ఎన్నికలు జరిగే తేదీలు ప్రకటించారు. ఇంకా సమయం తక్కువ మాత్రమే ఉంది. ఈ తక్కువ సమయంలో pawan kalyan ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తాడో చూడాలి. మార్చి పద్నాలుగున pawan kalyan పెట్టే ఈ సభ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.